నుంచి కులవృత్తులను ప్రోత్సహించిన కాంగ్రెస్ పార్టీ.
అది అనుకున్నాను కానీ ఎన్ని చేస్తావు తమ్మి రోజుకు?
రోజుకి 2,500 చేస్తా, 1000 రూపాయలు కూలి పడుతుంది.
ఏంటివి అవి?
ఈ దీపంతలు అంటారు.
ఎక్కడ మార్కెట్ ఎక్కడ ఇది?
ఇవి సికింద్రాబాద్, కోటి, ఎక్కడ పడితే అక్కడ అమ్ముతాం హైదరాబాద్లో.
హైదరాబాద్లో అమ్ముతారు. ఈ మన్ను ఎక్కడ ఎక్కడ నుంచి తీసుకొస్తారు?
ఇది మన పోతిరేపల్లె మన్ను, మన్నుల్లె మన్ను రెండు కలిపి చేస్తాం. మన ఊరి పోలేపల్లిది.
ఇప్పుడు ఇంతకుముందు ఇట్లా కట్టెతో తిప్పుతుంది కదా, అట్లా బాగుందా ఈ మిషన్?
ఇది చాలా బెటర్ అనాలి. ఆ కట్టేదాన్ని ఏంటంటే జర కాళ్ళు చేతులు రాసుకోపోతుంటాయి దిప్పుతుంటే. అది మళ్ళీ మళ్ళీ ఆపకం అయితే లేట్ అవుతుంది పని. ఇక ఇది జర ఎక్కువ ఏమంటారు, మన పని ఎక్కువ ఉండదు అన్నట్ల, తక్కువ ఫాస్ట్ ఫాస్ట్ అయిపోతుంది.
ఫాస్ట్ అయిపోయింది. ఇప్పుడు కుండలు కూడా వేసవికాలం బాగుంటాయి కదా?
మేము బతికేదే వేసవి ఏమంటారు ఎండకాలం మీద.
ఇప్పుడు ఎన్ని ఫ్రిడ్జ్లు వచ్చినా ఏం వచ్చినా కుండలకు మాత్రం
కుండ కుండనే, ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ అనా.
ఏం కుండ గొప్పతనం?
కుండ గొప్పతనం ఏంటంటే మనకు ప్రోటీన్స్ దొరుకుతుంది దీంట్లో, నీళ్ళ న్యూట్రల్స్ ఎక్కువ ఉంటాయి అన్నట్ల.
ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు?
లేకుంటాయి.
కుండ నుంచి.
లేకుంటాయి. ఫ్రిడ్జ్ అంతా చల్లకపోయినా కానీ మంచిగా ఉంటుంది అన్నట్ల.
అంటే ఎంత కావాలో కూల్ అంతే అవుతుంది.
ఆ,
అవసరం కన్నా ఎక్కువ కాదు, తక్కువ కాదు.
కాదు, మంచి కూలింగ్ అనేది ఉంటుంది మన బాడీకి అనేది, మినరల్స్ అనేది మంచిగా వస్తుంది అన్నట్ల.
ఉందా?
ఆ,
ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు.
రావు.